అమ్మ అయిపోయిందమ్మా. ఆనియన్ రాసా.
నేను చెప్పినవి రాయి.
అమ్మ చాలమ్మ, ఇంకా అయిపోయింది.
live కట్ చేసి పెడుతున్నావు మళ్ళీ అన్న. అది live అసలు ఎందుకు అన్న మెసేజెస్ రాలేదన్న అస్సలు. చేసి పెడితే బెటర్ నేను అన్న. Hi hi. So network issue ఏదో ఉన్నట్టుంది నా దగ్గర. చారి అన్న టిఫిన్ చేశారా అన్న? ఏం తిన్నారు? ఎస్ ఎస్ అంటున్నారు. ఎస్ అన్న, అదే చిరాగ్గా అనిపించింది అసలు. ఎంతసేపు హాఫ్ అన్ అవర్ ఉన్నా, ఒక త్రీ మెసేజెస్, ఇంకా అందుకనే స్టాప్ చేసేసాను. కొంచెం ఒక టెన్ మెసేజ్ ఉన్నా నాకు పర్లేదు, ఎంతో కొంత వాచ్ అవర్ వచ్చింది అనుకుంటా. Second like done, thank you thank you అన్న. చారి అన్న ఏం తిన్నారు? సురేష్ అన్న ఏం తిన్నారు? సురేష్ అన్న హాస్పిటల్కి వెళ్ళారా ముందు చెప్పండి.
అమ్మ బకెట్ రాసా, ఏం చేయాలో తీసుకో ప్లీజ్.
కుక్కర్ ఆ బుక్ తీసుకెళ్ళి అన్నయ్యకి చూపించు, అది కరెక్ట్గా చెప్తాడు. కుక్కర్ కూడా స్పెల్లింగ్ రాసి.
ఏయ్ సారీ సారీ, హాయ్ హాయ్ అంటున్నారు. నువ్వు ఏం తిన్నా? ఏం తినలేదు, ఏమి తినాలి, ఏమి తినలేదు అనిపిస్తుంది అన్న. ఇప్పుడు ఫీవర్ అన్నప్పుడు అలాగే అనిపిస్తుంది, కానీ ఇష్టపెట్టుకుని తినాలన్న. మజ్జిగ తాగండి, కొంచెం మిల్క్ బ్రెడ్ అయ్యైనా తీసుకోండి, ఓకేనా? అలా తినకుండా ఉంటే మరీ నీరసం అయిపోతారు. కొంచెం ఓఆర్ఎస్ తాగండి, ఓఆర్ఎస్ తాగినా కొంచెం ఇదిగా అనిపిస్తుంది. చారిన ఇంతకు ముందు అందరి మెసేజ్ కనిపిస్తుంటే ఇప్పుడు కొత్తగా సైడ్ హాయ్ అని ఎందుకు వస్తుందో తెలియట్లేదు అన్న. అదేదో మారినట్టుందన్న, ఏమంటారు, మారుతూ ఉంటాయి కదా యాప్స్ది, చేంజ్ చేసినట్టున్నారు. ఒక్కొక్కసారి ఒకలా డిజైన్ చేస్తూ ఉంటారు కదా యూట్యూబ్, అలా డిజైన్ చేసినట్టున్నారు వైటీ వాళ్ళు. చేదుగా ఉంది అంటున్నారు. ఫీవర్ అన్నప్పుడు అంతే అన్న, అలాగే ఉంటుంది. కానీ ఇష్టపెట్టుకొని తినాలి, లేకపోతే ఇంకా నీరసం అయిపోతాం. లైక్ త్రీ వచ్చినట్టు వచ్చి పోయిందా? చారి అన్న ఇంతకేం తిన్నారు చెప్పలేదు నాకు. ఏం తిన్నారు, ఏం స్పెషల్స్ ఈరోజు? మా దర్శన్ గాడు భోజనం చేశారా మీరు అంటున్నారు. లేదన్న, వంట చేస్తున్నాను. అమ్మా, ఉండండి. మా పెద్దోడికి కన్నడ బాగా వచ్చు, మా చిన్నోడికి ఏమో రాదు. సో వాడికి నేను కొన్ని లెటర్స్ వర్డ్స్ చెప్పాను, అవి కరెక్షన్ చేయమని వాడికి అప్పచెప్పా. ఎందుకంటే నాకు కన్నడ రాయడం రాదు కదా, అవి మళ్ళీ మిస్ అయిపోతాయని చెప్తే వాళ్ళిద్దరు ఫైటింగ్. నేను కరెక్టా రాసా, అన్నయ్య తప్పు కొట్టాడు, నువ్వు చూడు అని డిస్కషన్ జరుగుతూ ఉంది మా ఇంట్లో. ఎవరైనా పిల్లలకి వర్డ్స్ రాయడం రాకపోతే మన ఇంట్లో ఉన్న రెగ్యులర్ వర్డ్స్ చెప్పండి. చదువులో బుక్స్లో ఉన్నవే రావాలని అయితే లేదు. అప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, రాస్తారు. ఈ టిప్ ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పాను.
వద్దు, వద్దు.
ఏ
ఏమంటే నువ్వు హాస్పిటల్ చెప్తే నేను కరెక్ట్గా రాసాను.
నువ్వు నువ్వు తప్పు రాసుంటావు మేబీ.
అది కరెక్ట్.
మీ ఇంట్లో కూడా ఇలాంటి డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి పిల్లలతో, చెప్పండి. మా డిస్కషన్ ఉండండి అయింది. నేను టమాటా రైస్ కర్రీ సొరకాయ తిన్నాను. <laughs> నేను ఓకే ఓకే టమాటా రైస్ కర్రీను కర్రీ ఏమో సొరకాయ తిన్నారు. Okay okay nice nice Chari అన్న. నేను ఇంకా ఇప్పుడే వంట స్టార్ట్ చేశాను. ఆల్రెడీ తమ్ముడికి ములక్కాయ టమాటా చేసేసాను. ఇప్పుడు రసం పెట్టుకుంటున్నాం. అంతే, వేడి వేడి అన్నంలో రసం వేసుకొని చక్కగా ములక్కాయ కర్రీ నంచుకొని పెరుగు తినేసి అయిపోతుంది ఈ పూటకి. కుదిరితే ఎగ్ ఆమ్లెట్స్ వేసుకుంటాం. ఈరోజు అసలు live లో ఎవ్వరు రాలేదు. బిజీ బిజీ గాయస్, అందరూ అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. ఈరోజు ఏమైనా పండగ ఉందా? ఎంత బిజీ బిజీ. ఏకాదశి, సత్యదేవుని కళ్యాణం ఈరోజు. live లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, హైడ్లో ఉండకండి.
సరే ఉంటావా? నేను చెక్ చేస్తాను కదా, వెళ్ళు.
ఇంకొక ఎన్ని మినిట్స్ పని చేసుకోవాలి నేను అసలు? ఆ? ఇంకెంతసేపు మా?
చెప్తాను. ఇప్పుడే కదా వచ్చావు, రెడీగా లేకు అక్కడ.
నా ఫేస్ కనిపిస్తుంది.
Shut up, go.
నా ఫేస్ ఎందుకు కనిపిస్తుంది?
Hi M S brother, ఎలా ఉన్నారు? టిఫిన్ అయిందా ఎంఎస్ బ్రదర్? ఏం తిన్నారు? లైక్ వచ్చినందుకు thank you.
ఎంతసేపు ఒకసారి చెప్పండి.
అరగంట.
అయ్యో, ఎంతసేపు అయింది? అరగంట అయింది. ఎంతసేపు అమ్మ చేసుకుంది?
live లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, హైడ్లో ఉండకండి.
మమ్మీ,
ఏంటి?
చూడు, నేను మమ్మీ.
చెప్పు.
కండి.
live ఉన్న వాళ్ళు మెసేజ్ చేయరా? హైడ్లో ఉండకండి. live టూ మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లో ఉండకండి. Just half an hour live, ఇంకో టెన్ మినిట్స్లో క్లోజ్ చేసేద్దాం. How are you అంటున్నారు ఎంవిఎస్ బ్రదర్. ప్రస్తుతానికి బాగానే ఉన్నాను బ్రదర్, ఎందుకంటే మార్నింగ్ నుంచి మా వాళ్ళతో నేను అరిచి అరిచి ఇదిగోండి ఇయర్ పెయిన్ వచ్చింది. చెయ్యి ఇలా పెట్టుకుని కూర్చున్నా. వీళ్ళతో ఇలా ఉంటుంది నాకు అప్పుడప్పుడు. వీరిద్దరిని చదవమంటే నా బుర్ర తింటున్నారు.
నేను
live లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, హైడ్లో ఉండకండి. టెన్ మినిట్స్ live ఫినిష్ చేసేద్దాం.